Yes, breaking news చూస్తున్నారు. తెలంగాణలో మంత్రి పదవి మంత్రివర్గ విస్తరణ ఏర్పడిన తర్వాత అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో అగ్ని సెగలు రాజుకున్నాయనే చెప్పుకోవాలి. అసంతృప్తి సెగలు ఆకాశాన్ని అంటేలాగా ఉన్నాయి. అయితే ఖచ్చితంగా కాస్త అసంతృప్తి నెలకొంది. ఎందుకంటే ఇదివరకే అందులో ఉన్న ముఖ్య నేతలు చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు కాబట్టి ఈ తరుణంలో ఎవరైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళకైతే ఆ పదవులు కట్టబెట్టకపోవడం వల్ల అయితే కాస్త అసంతృప్తి నెలకొంది. ఇంకా పార్టీ అయితే ఎవరిని అనుకుందో గతంలో, అంటే నిన్న మొన్న జరిగిన చర్చలలో పార్టీ ఎవరినైతే అనుకుందో ఖచ్చితంగా వాళ్ళను నిర్ణయించింది. అచ్చా అన్నట్లుగానే వివేక్ను కావచ్చు, ఇంకా అడ్లూరి లక్ష్మణ్ను కావచ్చు, వీళ్ళను మంత్రి పదవులు వీళ్ళకైతే చేపట్టింది, వీళ్ళకైతే కట్టబెట్టిందనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా వీళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేసేశారు, అయిపోయింది. కాబట్టి ఇంకా ఇక ఇప్పుడు అసలు కథ మొదలైంది పార్టీలో. అయితే పార్టీలో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్లుగా ఇంకా మొదలు కానుంది. ఇంకా ఇప్పుడు ఆ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి అంటే రేవంత్ రెడ్డి రాజ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అయితే ఇక నిప్పులు రాజుకు చాలా మంది ఇందులో ఇంకా అంటే సామాజిక వర్గాలను ఉద్దేశంగా తీసుకొని అయితే ఖచ్చితంగా ఇప్పుడు దీనికి పెద్ద సామాజిక వర్గాలకైతే పెద్దపీట వేశారు. అంటే ఎవరైతే ఆ ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వీళ్ళకే పెద్దపీటను వేయడం జరిగింది. ఇంకా అదే ఉద్దేశం ప్రకారమే ఆ సామాజిక వర్గాల నుంచి అయితే ప్రస్తుతం మంత్రి మంత్రి మంత్రులు మంత్రులుగా వాళ్ళని ఎన్నుకోవడం, ఇంకా ప్రమాణ స్వీకారం చేయించడం కూడా జరిగిపోయింది. ఇక ఇప్పుడు ఇంకా ఎవరైతే komatireddy rajagopal reddy ఉన్నారో, ఇంకా vijay shanti కావచ్చు, ఇంకా సురేందర్ రెడ్డి సురేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇప్పటికే సురేందర్ రెడ్డికి ఇప్పటికే కూడా ఆయనకు మంత్రి పదవి కట్టబెట్టే అవకాశాలు ఉన్నాయని గతంలో కూడా చర్చలు జరిగాయి. కానీ ఈ చర్చల అనంతరం ఆ ఎప్పుడే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా ప్రస్తుతం చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సురేందర్ రెడ్డి ఆ వ్యవహారంలో అయితే ఖచ్చితంగా అన్యాయం జరిగిందన్న కోణంలో అయితే పార్టీలో కూడా అంతర్గత ఆ చర్చలు అయితే కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ఇక పార్టీలో ఎక్కువ కాలం నుంచి పనిచేస్తూ ఉన్న విజయం అంటే గెలిచిన ఎక్కువ కాలం నుంచి పనిచేస్తూ ఎంతో ఘన విజయాలను సాధించిన నాయకులు ఈసారి అయితే మంత్రి పదవికి ఆశ అంటే నిరాశగానే మిగిలిపోయింది. కానీ వారిలో చాలా మందికి కూడా అవకాశం దక్కకపోవడం అయితే పార్టీ అంతర్గతంగా గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితిని సమర్థవంతంగా ఆ వాటి వాళ్ళకు సమాధానం చేయాలన్న దిశగా కూడా పార్టీ నేతలు కూడా చర్చలు కొనసాగిస్తున్నారు. కానీ పి సుదర్శన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఆయన గతంలో కూడా మంత్రి పదవి ఆయనకు హామీ ఇచ్చినట్లు ప్రచారం కూడా కొనసాగింది. కానీ ఈ కేబినెట్ లో అయితే ఈ కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం ప్రకారం అయితే అతనికైతే మంత్రి పదవి దక్కకపోవడం కాస్త నిరాశ నిస్పృహలు ఏర్పడ్డాయి. ఆయన అనుచరుల్లో కావచ్చు, లేకపోతే పార్టీలో కూడా సీనియర్ సీనియర్ నేతలు కూడా సురేందర్ రెడ్డికి ఆ మంత్రి పదవి కట్టబెట్టకపోవడంపై అయితే కాస్త అసంతృప్తిని అదే కొనపరుస్తూ కనబరుస్తూ ఉన్నారు. అయితే ఇక కాంగ్రెస్ వేదికగా తిరిగి ప్రజా రాజకీయాల్లోకి వచ్చిన అంటే మాజీ నటి vijay shanthi విషయంలో కూడా కాస్త అంటే చాలా అసంతృప్తి జరిగిందని చెప్పుకుంటున్నారు. ఆమె అసలే రాజకీయంలో చాలా మేధావి, ఆమె రాజకీయ రాజకీయం పైన చాలా అవగాహన అనుభవం ఉన్న వ్యక్తి, ఆమె చాలా సీనియర్ నాయకురాలు. ఆమె ఇప్ప ఎప్పటి నుంచో కూడా పార్టీ కోసం పనిచేసిన ఆ vijay shantiకి కూడా అలాంటి అవకాశం దక్కపోవడంపై కాస్త అసంతృప్తి ఉంది. అయితే komatireddy rajagopal reddy అంటే ఆయనను కూడా భవన భువనగిరి నుంచి గెలిచిన ఆ బలమైన నేత. ఇతను కూడా గతంలో బీజేపీలోకి వెళ్ళి తిరిగి కాంగ్రెస్ లో చేరిన తర్వాత అయితే పార్టీ కోసం చాలా పనిచేశారు. ఆయన కూడా ఆయన కూడా పదవి ఇవ్వకపోవడంపై అయితే సర్వత్రా వ్యతిరేకత అయితే నెలకొన్నట్లు నెలకొన్న వాతావరణం ఏర్పడింది. ఇంకా పలువురు సీనియర్ నేతలు, ఇంకా మహిళా మహిళా నేతలు కావచ్చు, బీసీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు చెందిన అనేక మంది నేతల ఆ విషయంలో కూడా కాస్త అన్యాయమే జరిగిందన్న కోణంలో అయితే చర్చలు కొనసాగుతున్నాయి. మరి ఈ వ్యవహారం ఏ విధంగా కొనసాగుతుంది, ఎంతవరకు ఎంతవరకు వెళుతుంది అనేది ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవాలి. కాస్త అసంతృప్తి అదుపులో పెట్ట పెట్టేందుకు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అధిష్టానం కూడా అంటే పలు నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ వ్యవహారం ఏర్పడుతుందని ముందుగానే కాంగ్రెస్ అధిష్టానం అయితే నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే ఇలాంటి వాతావరణం ఏర్పడుతుంది, ఇలాంటి సెగలు రాజుకుంటాయన్న ఉద్దేశం వాళ్ళకు ముందుగానే తెలుసు కాబట్టి దానికి అనుగుణంగా వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ముందు ముందు ఇంకా వాళ్ళని ఎలా బుజ్జగించే ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా సురేందర్ రెడ్డికి ఇప్పటి వరకే చాలాసార్లు అంటే ఆయనకు మంత్రి పదవి కట్టబెట్టే అవకాశాలు ఉన్నట్టు ఆ టాపిక్ కూడా వచ్చింది, చాలాసార్లు తెరపైకి వచ్చింది. కాబట్టి ఇక అలాంటి వ్యక్తికి అంటే తెరపైకి ఆల్రెడీ వచ్చిన వ్యక్తికే మంత్రి పదవి కట్టబెట్టకపోవడంపై అయితే ఖచ్చితంగా ఆ వ్యతిరేకతనే ఏర్పడింది. ఈ వ్యతిరేకతను కాంగ్రెస్ అధిష్టానం అయితే ఖచ్చితంగా దాన్ని తిప్పికొట్టే విధంగా అయితే దానికి సరైన, ఎందుకంటే సురేందర్ రెడ్డిని సంతృప్తి పరిచే విధంగా ఇంకా ఇతర పదవులు ఏదైనా కట్టబెట్టే అవకాశాలు ఉన్నాయా పార్టీ లోపల, లేకపోతే ఆయనను ఏ విధంగా బుజ్జగిస్తుంది అనే వ్యవహారం అయితే సర్వత్రా ఆసక్తిగా మారిపోయింది. ఇంకా మరి ఇక మిగిలిన మంత్రుల మంత్రి మిగిలిన నాయకుల పరిస్థితి కూడా అంతే అదే విధంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఆ వీళ్ళే కాదు కదా, ఇప్పటికే చాలా మంది ఇంకా సీనియర్ నేతలు ఉన్నారు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఆలోచించుకుంటే అయితే ఖచ్చితంగా పార్టీలో ఈ అగ్నిశెగలు ఎక్కడికి తీసుకెళ్తాయి పార్టీని, ఈ ప్రభుత్వాన్ని, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో అయితే ఖచ్చితంగా సర్వత్రా ఆసక్తిగా మారిపోయింది తెలంగాణ రాజకీయంలో అయితే.